Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, మొత్తానికి తెలంగాణలో ఆర్టీసీలో ప్రయాణిస్తున్నటువంటి మహిళా అభ్యర్థులకు భారీ షాకింగ్ అండ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఆర్టీసీలో ఇక నుంచి వాళ్ళు కూడా టికెట్స్ కొనాల్సిందే. మరి ప్రభుత్వం ఎలా రీబ్యాక్ అవుతుంది అని కొంతమంది అంటున్నారు. మరి ఇదే జరుగుతుందా? దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం వల్ల ఎక్కడ పడితే అక్కడ ఆడవాళ్ళ పైన చాలా అంటే నేను చెప్పకూడదు కొన్ని విషయాలు, అందరినీ ఉద్దేశించి కాదు, కొంతమంది ఉంటారండి. ఆడవాళ్ళంటే ఆడతల్లి కడుపునే పుట్టడం, తల్లి అయినా చెల్లి అయినా అందరు నాకు సమానమే. కానీ ఇలాంటి ఫ్రీ స్కీమ్స్ ఇవ్వడం వల్ల చెప్పా చేయకుండా ఫ్యామిలీని కూడా వదిలేసి ఎక్కడెక్కడ ఉంటున్నారు. సో ఇటువంటి తరుణంలో అలాగే ఆర్టీసీ కూడా భారం పడడం, రాష్ట్ర ప్రజలపైన కూడా భారం పడడం, ఇలాంటి తొలగించాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. సో ఈ ఆర్టీసీ అతి త్వరలో రద్దయిపోతుంది. ఉచిత ప్రయాణం అనేది తక్షణమే రద్దయిపోతుంది. ఇది మాత్రం అక్షరాల నిజం. మరి రద్దు చేస్తే బాగుంటుందా, మరి యథావిధిగా కొనసాగించాలా? ముఖ్యంగా నాకు తెలిసి ఆడపడుచు ఆడబిడ్డలకు అడుగుతున్నా అండ్ మంచి మంచి పంటర్స్ అడుగుతున్నా. అలాగే పురుష అభ్యర్థుల నుంచి కూడా చాలా రకాల కామెంట్స్ వస్తున్నాయి. పురుషులకు కూడా మహిళలకు కూడా అడుగుతున్నా. అయితే ఇది నిజంగా కొనసాగిస్తే బాగుంటుందా, బ్రేక్ చేస్తే బాగుంటుందా? అతి క్షణంలో ఏ క్షణమైనా ఈ ఆర్టీసీ టికెట్ ఫ్రీ ప్రయాణం బ్రేక్ పడబోతుంది. ఇది మాత్రం నిజమండి. కావాలంటే దీనికి సంబంధించి మిగతా డీటెయిల్స్ మీకు వీడియో కింద లింక్ అందించాము. అయినా మీకు వచ్చే ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేస్తూ ఈ వీడియోని మాత్రం ఎంత వీలైతే అంత తొందరగా అందరినీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.